ఈరోజు నేనైతే మా గార్డెన్లో పెంచుతున్న వంగ మొక్కల్ని చూపిస్తున్నా. ఈ వంగ మొక్కలు బాగా ఎదగాలంటే ఏం చేయాలంటే, ముందు ఫస్ట్గా మనం వంగ మొక్కలు వేస్తాం కదా, వేసినప్పుడు కింద ఆకులన్నీ వస్తాయి కదా, ఆ ఆకులన్నీ కూడా మనం బాగా కట్ చేసేసుకుంటే మొక్క అనేది బాగా ఎదుగుద్ది అనమాట. నేను ఇంతకు ముందు కట్ చేశాను, కానీ మళ్ళీ ఇప్పుడు కూడా కట్ చేస్తున్నాను అనమాట. ఎందుకు మళ్ళీ ఇప్పుడు కూడా కట్ చేస్తున్నాను అంటే ఆకులు మరి అలా వచ్చాయన్నమాట, చాలా పెద్దగా వచ్చున్నాయి. పూత అయితే వేస్తుంది కానీ పిందులు అయితే ఏమి నిలబడలేదు. మొక్క అయితే చాలా హెల్దీగా ఉంది, చాలా బాగుందన్నమాట. మొక్క కూడా బాగా పెరిగాయి. ఆకులు కూడా చూడండి ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. ఇలా పెద్దగా కిందగా ఉన్న ఆకులు కానీ మనం కట్ చేసుకుంటే మనం వేసిన వంగ మొక్కలు బాగా ఎదుగుతాయి అన్నమాట. బాగా ఎత్తు పెరిగేసి కాయలు అనేవి నిలబడతాయి అన్నమాట. అందుకోసమని నేను ఇలా చేస్తున్నాను. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో ఆకులు అయితే మాత్రం చాలా బాగా వేసింది. మొక్క కూడా చాలా హెల్దీగా ఉంది, ఎలాంటి తెగులు కూడా ఏం పడలేదు, బాగున్నది. ఇంతకుముందు నేను కట్ చేసినాను, అయినా కూడా మళ్ళీ కూడా ఇప్పుడు కూడా ఆకులు అలాగనే వచ్చున్నాయి కాబట్టి కింద ఉన్న ఆకులన్నీ కట్ చేసేసుకుంటున్నాను అనమాట. నేను గార్డెన్లోకి వెళ్తాం ఆలస్యం ఏదైనా పని చేస్తుంటే నా కాడికి నేను నానే అనుకుంటే నా కాడికి ముందు వచ్చేస్తుంది మా పిల్లమ్మ. చూడండి ఎలా కనిపిస్తుందో మొక్కలలో నుంచి. నేనైతే వీడియో తీసినప్పుడైతే గమనిలేదు, కానీ వాయిస్ ఇచ్చేటప్పుడు మాత్రం చూసి ఇలా చెబుతున్నాను. నా చుట్టూనే తిరుగుతుండద్దు అనమాట. చూడండి ఇలా ఆకులన్నీ కట్ చేసేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసేసుకుంటే మొక్క బాగా ఎదుగుద్ది. దాంతోపాటు ఈ వేసిన పూతలు అవి నిలబడి పిందులు కూడా ఉంటాయి అన్నమాట, రాలిపోకుండా ఉంటాయి. మొక్కలు నేను వేసి ఒక 25 డేస్ అలా అవుతుంది. ఇంకా నెల కూడా కాలేదు ఈ మొక్కలు వేసి. మరి పిందులు ఎప్పుడు నిలబడి ఎప్పుడు కాయలు కాస్తాయో. ఇంకా ఈ వర్షాల వల్ల కూడా ఈ పూత అనేది రాలిపోతుంది. ఆకులు మాత్రం చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. నేను కట్ చేసిన ఆకులు కూడా చాలా పెద్దగా ఉన్నవి, కిందంతా అవే పడున్నవి. అందుకోసమని నేను ఇలా కట్ చేశాను. ఇప్పుడు కట్ చేసిన తర్వాత మొక్క చూడండి ఎలా ఉన్నిందో. ఫస్ట్ అయితే ఇంకా గుబురుగా ఉన్నింది, ఇప్పుడు కట్ చేసాను కొంచెం తగ్గిందనమాట. ఈ మొక్కకు కూడా ఇంతకుముందు నేను కట్ చేస్తున్నాను, అయినా కూడా ఇంకా ఒక 3 ఆకులైనా కట్ చేద్దాం, చాలా పెద్దగా ఉన్నాయి కింద అని చెప్పి మళ్ళీ కట్ చేస్తున్నాను. ఈ కుండీలు అవి కూడా ఇలా 3 కుండీలలో వేస్తున్నాను నేను. ఒక కుండీలో మొక్కలు అయితే చనిపోయాయి, ఇంతకుముందు చెప్పున్నాను కదా నేను. ఒక వంగ మొక్కలు వేస్తున్నాను, ఓన్లీ ఎరువే వేసాను. ఆ ఎరువు వల్ల ఆ మొక్కలన్నీ చనిపోయాయి, మట్టి కలపని దాని వల్లని. ఈ కుండీలు అయితే వేసిన ఎరువు మట్టి రెండు కలిపేసాను, మొక్క బాగున్నదనమాట. ముందు ఎరువులు వేసిన మొక్క కూడా చాలా బాగా ఎదిగింది, కానీ తర్వాతే చనిపోయిందనమాట. చూడండి ఈ ఆకులు, ఈ ఇంకో కుండీ ఇది. ఈ కుండీలో కూడా ఒక 3 ఆకులు ఇలా కట్ చేశాను. ఈ కుండీలు అయితే కింద పొన్నగంటి ఆకుకూరయ పెంచుతున్నాను అనమాట. ఇంతకు ముందు కట్ చేశాను కదా, మళ్ళీ పెరుగుతుంది చూడండి ఎలా పెరిగిందో, మళ్ళీ పెరిగిందనమాట. నేను మొన్న ఒకసారి కట్ చేసిన వీడియో కూడా పెట్టాను. ఇది చూడండి, ఇది వచ్చి పుదీనా చూడండి ఎంత బాగుందో. ఇంతకుముందు ఒక డబ్బాలో వేస్తున్నాను అన్నాను కదా, ఆ డబ్బానమాట ఇది. దీంట్లో తీసి వేరే కుండీలో వేసాను. దీంట్లో ఉన్నదంతా కట్ చేశాను అనమాట. చూడండి ఇగుర్లు ఎంత బాగా పెట్టుకొని వస్తుందో. ఇంకా వర్షానికైతే చాలా బాగా వచ్చిందనమాట. ఇంకా ఇంతకుముందు ఇంకొక కుండీలో కూడా వేసాను కదా, దీంట్లో నుంచి తీసి ఇది చిన్నగా ఉంది సరిపోవట్లేదని ఇంకా ఇదిగో ఈ వాటర్ can cut చేసిన దాంట్లో ఇలా వేసాను అనమాట. చూడండి ఎలా వచ్చిందో. దీంట్లో నుంచి అయితే నాకు అవసరమైనప్పుడల్లా కట్ చేసుకుంటానే ఉన్నాను, బాగానే వచ్చింది. ఈ మాసుపత్రి అయితే వెళ్ళి ఈ పుదీనా పైన పడిపోతుంది అనమాట. అందువల్ల పుదీనా కొంచెం ఇలా ఉంది. దీంట్లో కొంచెం కలుపు కూడా ఉన్నట్టుంది, కలుపు కూడా తీద్దామని చెప్పి కలుపు కూడా తీస్తున్నాను అనమాట. కుండీలలో ఉన్న కలుపు అయితే మనం ఈజీగా తీసుకోవచ్చు, వర్షం పడుంది కదా, అందువల్ల వర్షానికి కలుపు అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది. దాంతోపాటు కింద మనం వేసున్న మొక్కలు కూడా వచ్చేస్తాయి, అది చూసుకొని తీసుకోవాలన్నమాట. లేకపోతే మొక్కలు కూడా లేసొస్తాయి. వర్షానికి మట్టి అనేది బాగా నానుండుద్ది, అందులో మనం కుండీలోనే కదా వేసి పెంచుతుంది, అందుకని కొన్ని లేసి వస్తాయి అన్నమాట. అందుకని చూసుకొని కలుపు తీసుకోవాలి. ఈ పాదులు అయితే అది ఉన్న అంత కలుపు ఉన్నదనమాట గడ్డి. ఈ కలుపు అనేది మనం వేసిన మొక్కల కాడికి ఫాస్ట్గా పెరుగుద్ది అనమాట. ఎన్నిసార్లు తీసినా మళ్ళీ మలుస్తూనే ఉండుద్ది అనమాట. మాసుపత్రి కూడా చాలా బాగా వచ్చింది. ఈ వర్షానికైతే ఇంకా బాగా పెరిగింది. మాసుపత్రి పూత కూడా వేస్తుంది. మాసుపత్రి ఆకు అయితే స్మెల్ అయితే చాలా బాగా వచ్చింది. ఈ మాసుపత్రి ఆకు ఇంకా ఎండేకుంది ఇంకా స్మెల్ బాగా వచ్చింది అనమాట. రెండు కుండీల దగ్గర దగ్గరగా పెట్టిన దానివల్ల ఈ మాసుపత్రి ఆకంతా వెళ్ళి ఆ పుదీనా పైన పడి పుదీనా కొంచెం పెరగటం తగ్గిందేమో అనిపిస్తుంది నాకు. చూడండి మందారం చెట్టు అయితే ఇలా మొగ్గేసిందనమాట. ఈ బచ్చలాకైతే నేను కోసి ఒక వారం అలా అవుతుందేమో. చూడండి మళ్ళీ ఎలా వచ్చిందో, చాలా బాగా చాలా హెల్దీగా ఉంది, చాలా గ్రీనరీగా కూడా ఉంది. ఇది ఎర్ర బచ్చలి అంటారు కదా, తీగ బచ్చలి అదనమాట. తీగ అల్లిచ్చేదానికి నా దగ్గర ప్లేస్ లేక కుండీలోనే మడిచిపెడుతున్నాను, అయినా కూడా చాలా బాగా వస్తుంది. మళ్ళీ కట్ చేయాలి దీన్నైతే మాత్రం నేను. చూడండి ఇలా పెరిగితే మరి కట్ చేయకుండా ఉంటామా? చాలా బాగా వచ్చిందనమాట ఎర్ర బచ్చలి. ఎర్ర బచ్చలి అండ్ తీగ బచ్చలి కూడా అంటారు. కూర కూడా మనం కట్ చేశాను, అయినా చిగుర్లు చాలా బాగా వస్తున్నాయి. చూడండి ఇగుర్లు ఎలా వస్తున్నాయో, చాలా బాగా వచ్చాయి అన్నమాట. బాగా వస్తున్నవి. బచ్చల కూర అయితే ఇంకా చాలా బాగుందనమాట. ఇంకా నేను ఇప్పుడు వంగ మొక్క కట్ చేశాను కదా, ఆ వంగ మొక్క కట్ చేసిన తర్వాత కూడా ఇలా వీడియో తీస్తున్నాను. చూడండి ఎలా ఉందో. ఇందాక ఫస్ట్ అయితే గుబురుగా ఉంది, ఇప్పుడు కట్ చేసినాక కొంచెం ఇలా పలచబడింది అనమాట. చాలా బాగా పెరుగుతున్నాయి వంగ మొక్కలు కూడా నేను వేసిన కుండీలల్లో. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి, thank you.